యథార్థ్యం శ్రీరామం.
అమ్మా
జై మల్లికార్జున స్వామి వారికి జై, భద్రాచల రామస్వామికి అయమ్మా చెలిమని
జై. అమ్మ శకోరాక్షి ఎవరమ్మా?
పరమ పావనుని ప్రార్థన చేసేటి,
పరమ పావనుని ప్రదాన చేసే,
పరమ పావనుని ప్రార్థన చేసేటి,
పరమ పావనుని ప్రదాన చేసేటి,
పరమ పావనుని ప్రార్థన చేసేటి
పరమ పావనుని ప్రదాన చేసేటి
పద్మాక్షి నామం అందురే అందురే.
పద్మాక్షి నామము అందురే అందురే.
పద్మాక్షి నామము అయ్యందురే
నామము పద్మాక్షి అందురే అందురే.
నామము పద్మాక్షి అయ్యందురే అయ్యందురే.
అందరిలో మంచి సుందరంగా
అందరిలో మంచి సుందరంగిన బామ,
అందరిలో మంచి సుందరంగిన,
అందరిలో మంచి సుందరంగిన బామ,
అందరిలో మంచి సుందరంగిన,
సుందరి అందము దారణే
సుందరి అందము దాననే దాననే,
సుందరి అందము దాననే
దాననే
సుందరి అందము దాననే దాననే.
సుందరి అందము దాననే దాననే.
రంగైన చీరలు దుర్గారంగ పడుతుంది. రంగైన చేతులు
రంగైన మంచి నేను చీరాను గట్టి,
రంగైన మంచు చీరలు
రంగు రంగుల మంచి చీరాను గట్టి,
కూతురు నిజమే.
సింగులు దొచ్చు ఆడదా నజమాడదా, సింగులు దక్కొచ్చు ఆడదా నజమాడదా.
అందరిలో మంచి సుందరంగి
అందరిలో మంచి సుందరంగిన బామ, అందరిలో మంచి సుందరంగిన బామ,
పున్నామ చంద్రుడు వెన్నెల పోలు
పున్నామ చందు పోలికనే చూడ,
పోలికనే
పున్నామ చందు పోలికనే చూడ, పద్మాక్షి నామము ఎందురే.
ధరణీయ రంబెల్లి పురముల వెలిసింది.
ధరణీయ రంబెలి పురమూల వెలసిన, ధరణీయ రంబెలి పురమూల వెలసిన,
మురయుచు ఉగ్రయ్య గౌడు
మురియుచ్చు ఉగ్ర గౌడు దేశనే కవి చేసనే.
చేసనే.
వామ్మ నా స్వామి రంగా మునేశ్వరుని పండుగ చూసినట్టే ఉందయ్యా.
వామ్మ వామ్మ వామ్మ, ఎక్కడికైతే దీన్ని చూస్తే వామ్మ సీతలో అయ్యో భయానికే, దీని భయానికే ఎక్కువ చూడు.
వామ్మో ఎక్కడెక్కడే ఆ సాకలు సత్తే ఉండా ఇస్త్రీపేట తీస్తుండా అంతేనా?
అమ్మ అమ్మ నీ పేరేం బిడ్డ?
నా యొక్క నామాంకితము పద్మాక్షిదేవి అందరు కదా.
నీ యొక్క నామాంకితమైన పద్మాక్షిదేవి.
దిక్తమున్నారు బిడ్డ. అవును.
నీ యొక్క తల్లిదండ్రుల పేరు చెప్పమ్మా.
మా యొక్క తల్లిదండ్రులు అట్టారెడ్డి కోనవరం మైసమ్మ కదా,
టాటాలడ్డి కొనవరు.
ఓహో గౌరవం ఏమిటి
నీ యొక్క పట్టణము
దేవగిరి పట్టణం అందరు కదా.
ఈ సుందరము కోసం ఇప్పుడు మాట్లాడి
నేను ఆ యొక్క మా తల్లిదండ్రుల సేవతో పోతున్నాను కదా.
పోదావా? సరే బిడ్డ పోదాంపా.
చెలిమని నేనైనా మా యొక్క తల్లిదండ్రుల వద్దకు పోవాలి కదా, జర దారి చూపి అమ్మా.
అమ్మ ఆటలు పోదామా? అవును పోవాలి బిడ్డ. బిడ్డ బిడ్డ పోదా.
ఏం పట్టుకోవాలి ఇది?
మా ఎంత పట్టుకోను మంచిది కాదు.
నడవని
ఇక రమ్మా ఇగో అబ్బా అబ్బా
తల్లిదండ్రులా మీ పాదాలకు 10,000 వందనాలు కదా.
10,000 చల్లవర్ధిలో పుత్రిక.
చల్లగా పడుతుంది పుత్రిక.
చిన్నగా ఉంది కోరి.
చిన్నగా ఉందంటే బండి పోయిన వాళ్ళు ఎట్లుంటారే ఇప్పుడు ఈ కాలాన?
ముద్దు కోరి మంచిగా ఉందా? నాకేం రాదు.
కాదు, నీకు ఇస్తుంది పెంచి.
అన్న జననీ జనకులారా మీ పాదాలకు 10,000 నమస్కారం కదా. జనే జనకులారా జయముతో వందనము, జనే జనకులారా జయముతో వందనము, జయముతో వందనము, జనే జనకులారా
పున్నామ గర్భము పొద్దున వస్తుంది.
పున్నాగ గర్భమున పునీయ వృద్ధిని, పున్నామి గర్భమున పుట్టివి గర్భమున పున్నాగ గర్భమున తల్లిదండ్రులారా ప్రయుక్తదానము, తల్లిదండ్రులారా
జయ మల్లికార్జున స్వాముల వారికి.
తల్లిదండ్రులారా మీ పాదాలకు 10,000 నమస్కారం.
చల్లగా పడుతుంది పుత్రిక.
చల్లగా వర్ధిల్లు పుత్రిక.
ఇంకా బిడ్డ
చెప్పండి తల్లిదండ్రులారా, పిలిపించిన కారణం ఏంటి?
కారణం ఏందంటున్నారా?
రావే కన్నా తల్లి రావే నా కల్పవల్లి.
వచ్చేదాను అంటున్నావా?
రావే కన్నా తల్లి రావే నా కల్పవల్లి.
రావే కన్నా తల్లి రావే కల్పావల్లి, రావే కన్నా తల్లి
ఏయ్ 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 ఏయ్!
తల్లి రావే కల్పావల్లి, రావే కన్నా తల్లి
రావే నా ముద్దు బిడ్డ రమ్యంగా నువ్వు
రావే నా ముదు బిడ్డ రమ్యంగా నీవిక, రావే నా ముదు బిడ్డ రమ్యంబు తోడు రావే నా ముదు బిడ్డ. ఓ బాలిక,
ఆహా తల్లిదండ్రులారా,
నువ్వు ప్రేమతో రమ్యంగా రామా నా ముద్దుకి.
ఆహా
అమ్మ బాయ్ చెప్పు.
అమ్మారోని అమ్మా పుత్రిక, నువ్వు ఇట్లా వచ్చిన కోరిక ఏందో చెప్పమంటున్నా.
ఆహా కదా తండ్రి చెప్పాలి కదా.
అమ్మారోని అమ్మారోని లగ్నం అవనిలో చేసేదా, అమ్మారోని లగ్నం అవనిలో చేసేదా, అమ్మారోని లగ్నం
తుమ్ముగా లేనికి ఇప్పుడు తలపెట్టి
ఇప్పుడు తలపెట్టి అమ్ముగానే ఇంకా మూడు తల పెడితే
ఇక
ఆహా,
నీ లగ్నం చేద్దామని మాకు కోరిక వచ్చింది కాబట్టి, కోరిక మనసులో కలిగింది కాబట్టి నీ
ఆలోచన కలిగింది.
ఓ తల్లిదండ్రులారా, నా యొక్క పెళ్లి చేయాలని మీకు కుతూహలం ఉన్నదా?
పెళ్లి చేయాలనుకున్నావు. పెద్ద మనిషి, పెద్దగా అయినావు కదా.
ఓహో తల్లిదండ్రులారా, నా యొక్క పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా?
అవును కదా.
అటులైనా నాకింకా ఆనందమయ బంది, అటులైనా నాకింకా ఆనందమయ, సంతోషమాయనే, అటులైనా నాకింకా
సంతోషంగా చేయపోతాను బిడ్డ.
పడతారాముగా ఎట్టి పట్టాన వాసుడే, పడతారాముగా ఎట్టి పట్టాన వాసుడే, పట్టుతారాముగా ఎట్టి. ఆహా తల్లిదండ్రులారా, మీరన్నది నాకు సంతోషమైంది.
మల్లికార్జున స్వాముల వారికి ఓ గోదావరి మైసమ్మ
కానీ ఆయన యొక్క పేరేంది, ఆయన పట్టణం ఏందో నాకు చెప్తే పోతాను కదా.
ఏ పట్టాపు వార్త అంటున్నావా?
అమ్మరా స్వామిరంగా నువ్వు
మరి అడ్డమైన పట్టించేది
సంతోషం.
అట్లాంటి రావు,
నువ్వు అది
మరి కాదా?
మంచి ఆయనకి ఇస్తావు కూతురు బిడ్డ, మంచి ఆయనకి ఇస్తావు, మంచిగానే
కాదే యాదనా నాగల్ కొప్పు లేపకుండా ఎత్తుకొని కొట్టుకునే
అవును, పిల్ల సంతోషం అయింది.
పంపిస్తావు. అత్తరు కూతురికి ఏం చేయవు, నువ్వు ఒక్క కూతురు కాబట్టి.
నిమ్మలంగా మంచిగా
ఏ దూరం దూరం.
కొల్లాపురం
ఓ అమ్మా కుమార్తె, కొల్లాపురము లేలే మల్లికార్జునుడమ్మా, కొల్లాపురము లేలే
ఆహా
మళ్ళీ
లేలే, కొల్లాపురము లేలే మల్లికార్జునుడమ్మా, కొల్లాపురము లేలే
ఉల్లాసంగా నీ తండ్రి ఒప్పుకున్నాడమ్మా, ఉల్లాసంగా నీ తండ్రి ఒప్పుకున్నాడమ్మా.
అమ్మా. ఉల్లాసముగా తండ్రి ఒప్పుకున్నాడమ్మా, ఉల్లాసముగా తండ్రి. ఓ అమ్మా కుమార్తె,
ఆహా తల్లిగారు,
ఆ కొల్లాపురం వెళ్ళే మల్లికార్జునుడు ఆ సంబంధాన్ని మీ తండ్రి గారు కూడా
ఆహా
నేను ఒప్పుకున్నాడా?
ఒప్పుకున్నాడమ్మా.
ఆహా, కొల్లపురం వెళ్ళే మల్లిగాంతో మీరు సంబంధం కలుపుకున్నారా?
ఓమ్మా మీ నాయనగారు నచ్చిన సందుకుండు, మాకు ఇష్టం లేదు.
మీ నాయన మాట్లాడి వచ్చిండు.
మా తండ్రి గారు కూడా ఒప్పుకున్నారా?
అవును, నాయన
మీ తండ్రి గారు ఒప్పుకొని వచ్చి నాకు చెప్పిండమ్మా.
అయితేనే మీరు నాకు సంతోషమే కదా నాయన గారు. మరి
సరే, ఆ విధంగానే కదా.
ఒప్పుకుంటూ మీ తండ్రి ఎట్టైనా వాడమ్మో, ఎత్తుకుంటున్న తండ్రి
నిప్పైన వాడు ఎప్పుడైనా వాడమ్మో
ఎట్టైనా వాడమ్మో, ఒప్పుకుంటున్న తల్లి ఎట్టైనా వాడమ్మో, చెప్పినట్టుగా నేను చేసుకుంటానే తల్లి, చెప్పినట్టుగా నేను చేసుకుంటానే తల్లి, చెప్పినట్టుగా నేను చేసుకుంటే తన తల్లి చెప్పినట్టుగా నేను.
చెప్పినట్టు చేసుకుంటే
ఓహో తల్లిదండ్రులారా, మీ ఆజ్ఞ మీరని నేను మీరు చెప్పినట్టే ఆ యొక్క మల్లన్నైనా సరే ఎల్లైనా సరే ఈ యాదైనా సరే చేసుకుంటా.
ఏమంటున్నావు?
ఈ యాదైకిచ్చినా పోతావా?
అవును కదా? ఏ దూరం,
ఈయనకే ఇస్తా రేపు, ఈయనకి ఇస్తా పోతావా?
మీ తల్లిదండ్రుల ఆజ్ఞ మీరని కదా.
ఇది పాలిచ్చేదా?
అట్లా అంటున్నావు.
ఏ దూరం దూరం దూరం.
పాలిచ్చేదేనా అన్న? పాలిచ్చేదా?
బాలని మాటలకు బహు
బలాని మాటలకు బహు సంతోషమాయే, బలాని మాటలకు
సంతోషమాయే బాలాని
బలాని మాటలకు బహు సంతోషమాయే, బలాని మాటలకు.
నీ ముందే ఆశీర్వాదం ఉండాలి.
అమ్మా ఇలాలోన నీ వంటి బాలికలు లేరు, ఇలాలోన నీ వంటి బాలికలు లేరు, ఇలాలోన నీ వంటి బాలికలు లేరు, ఇలాలోన నీ వంటి. ఓ అమ్మా బాలిక, నువ్వు ఎంత మంచిదాని అంటే, ఎందుకంటే మేం పోయి చూసిన సంబంధాన్ని ఎమ్మటే నేను చేసుకుంటానన్నావు.
ఆహా తల్లిదండ్రులారా, ఆహా అవును కదా.
నీలాంటి ఆడపిల్లలు ఇట్లా ఇక్కడ ఇవ్వలేరమ్మా. నువ్వు చాలా మంచిదానివి, తల్లిదండ్రులు చూడంగా చేసుకుంటా అన్నావంటే నువ్వు చాలా మంచిదానివి.
మరి ఇళ్ళలో ఎవరైనా తల్లిదండ్రులు చూసిన సంబంధాలు చేసుకుంటే చాలా గొప్పగా ఉంటది కదా.
అమ్మా నువ్వు కాలేజీ పోయినవా?
నీకు కాలేజ్ అంటే ఏందో తెలియదే.
ఆమె వనవాసం వెళ్ళింది.
కాలేజీ పోతే నువ్వు అదే
కాలేజీ పోతే నా ఆశ దొరికితే పోవు ఎప్పుడు.
ఆసటోడు దొరికితే నేను మన
చూడు మరి పద్మాక్షి
పాటేసుకుంటాను ఏమొచ్చింది.
జర ముందు చెప్పరా.
నచ్చిన వారవరే నీలా.
సంగన
అయ్యో అయ్యో బావా, నచ్చి వారవరే నీలా. అయ్యయ్యో బావా,
జయ మల్లికార్జున స్వాముల వారికి, సదా శ్రీ రామచంద్ర మహారాజ్కి. సంగన్న సంగన్న మల్లికార్జున సంగన్న ఇంకా వేరే ఉంది తమ్ముడు.
ఓహో సంగన్న,
మల్లేశా
అయితే ఆ బ్రాహ్మణోత్తములను నా యొక్క వివాహము చేసుకున్నందుకు ఒక కన్యను చూసుకొని రమ్మని నేను ఒక బ్రాహ్మణోత్తములను పంపినాను.
పంపినావు కదా.
ఆ బ్రాహ్మణోత్తములు పోయి ఆ యొక్క కాటాలు రెడ్డి గోనెవరి మాసమ్మ బిడ్డే అయిన పద్మాక్షిని మాట్లాడిరట. అయితే ఆ యొక్క గోనెవరి మాసమ్మ మా అత్తయ్యకు ఆమె
జై మల్లికార్జున స్వాముల వారికి.
అయితే ఆమె కొల్లాపూరి నుంచి దేవగిరి పట్టణము బంగారు ఎండి పందిర్లు పచ్చని పందిర్లు వేస్తే
బిడ్డలు ఇస్తారన్నదా?
బిడ్డనిస్తారని మాట్లాడిందట.
ఆహా,
అయితే నేను ఇప్పుడిప్పుడే నేను ఆ యొక్క అడవిలో వచ్చి, ఆ అడవిలో నుంచి వచ్చి ఇప్పుడే కొల్లాపూరి పట్టణమును నేను రాజ్య పరిపాలన చేద్దామనేసరికి పెళ్లి కానిది నువ్వు రాజ్య పరిపాలన చేయొద్దు అన్నారు కాబట్టి, అవును కదా, అందుకోసానికే నేను పెళ్లి చేసుకున్నాక ఈ రాజ్య పరిపాలన చేద్దాం అనుకున్నాను.
ఆ యొక్క బాబాను చెప్పినారు కదా. అవును అవును,
నాకు ఇప్పుడు ధనము లేదు, ధాన్యము లేదు, నేను ఏ విధంగా చేసుకోవాలి, నాకు ఒక్క పైస లేదు కదా.
ధాన్యం లేదు అనేది ఆ యొక్క
ఆ యొక్క కలగంగరాజు ఉన్నాడు కదా, ఆ యొక్క కలగంగరాజే మనకు పట్టం ఇచ్చింది కాబట్టి ఆ యొక్క కలగంగరాజే ధనం ఇస్తాడు కదా. ఆ కలగంగరాజు కాడికి పోయి,
మల్లేశా, నీవు ఆ యొక్క పెళ్లి విషయంలో ధనము లేదు ధాన్యం లేదని నీవు ఒక చింతాకాంతులమై కూర్చున్నావా?
అవును కదా,
దానికి నేనున్నాను కదా.
దైవమా, ఆ యొక్క కొల్లాపురంలో పట్టాభిషేకం చేసుకున్నటువంటి మల్లేశ్వరుడికి బ్రాహ్మణోత్తంలో మేము ఆ యొక్క గోనవారి వేసమ్మ పెట్టిన ప్రతిజ్ఞకు మేము ఆ యొక్క మల్లేశ్వరుడితో మాట్లాడి ఏ విధంగానైతే ఆమె కట్టుదిట్టాలు పెట్టిందో ఆ కట్టుదిట్టాలకు మల్లికార్జునుకు చెప్పి వివరిస్తాం కదా.
ఉన్నాయి వేషాలన్నీ లెక్క పెట్టుకుంటే అయిపోతుంది. ఎందుకు?
పెట్టినటువంటి ఏదైతే ఆ యొక్క శరాకతులు ఉన్నాయో అది మల్లేశ్వరునికి చెప్పి ఆ యొక్క దేవగిరి పట్టణం నుంచి వెళ్ళి కొల్లాపురి పట్టణానికి పందిర్లు, పచ్చని పందిర్లు పదార్థుల పండుగంత అయిపోయేంత వరకు కూడా ఆరకుండా ఉండాలి.
అవును చెప్పాలి. అవును పందిర్లు వేయాలి. అవును ఉండాలి,
వచ్చిన వారి ప్రధానికానికి అంతా లేదనుకుంటా భోజనాలు పెట్టాలి.
పెట్టాలి.
వచ్చిన ఆ యొక్క పట్టణ ప్రజలకు అన్నదానం, వస్త్రదానం, అవసరమైతే గోదానం ఇచ్చి కూడా ఆ యొక్క కళ్యాణాన్ని జరిపితేనే నా యొక్క కుమార్తె అయిన పద్మాక్షిని ఇస్తా గాని లేకపోతే లేదన్నది.
అవును అవును అంతే. భూదానం కూడా ఇవ్వాలి. అవును
అదే విషయం ఆ యొక్క మల్లికార్జునకు చెప్పి వద్దాం. ఆ మల్లేశ్వర,
స్వామి
హో బ్రాహ్మణోత్తములారా చల్లగా వర్ధిల్లుము కదా.
10,000 నమస్కారం. నీ యొక్క కళ్యాణ విషయానికి వచ్చి మేము అక్కడ దేవగిరి పట్టణానికి వెళ్ళినాం నాయన. ఆ దేవగిరి పట్టణంలో ఆ యొక్క గోనవారి మైసమ్మ కాటాల రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులకు చక్కనైనటువంటి కుమార్తె, ఏకైక కుమార్తె పద్మాక్షి అని ఉన్నది. కానీ మీ యొక్క ఆ మామగారైన కాటాల రెడ్డి గారు ఒప్పుకున్నారు. కానీ మీ అత్తగారైన గోనావారి మిస్సమ్మ నిన్ను అనరాని మాటలు, తిట్టరాని తిట్లు, నిన్ను చిన్నతనం చేసి మాట్లాడింది.
మీ అత్త కొడుకు చాలా బాగా అనిపిస్తున్నారు.
దానికి మేము ఎన్ని తిట్టినా ఎన్ని మాటలన్నా మేము భరించుకొని వచ్చి ఆ యొక్క మల్లికార్జున చెప్పి ఆ యొక్క దేవగిరి పట్టణం నుంచి వెళ్ళి కొల్లాపురి పట్టణానికి పచ్చని తోరణాలు, ఆ యొక్క వచ్చిన ప్రధానికానికి అంతా అన్నదానము, ఆ యొక్క వస్త్రదానము, నీకు చేతనైనంత కొద్దిగా ఆ యొక్క వచ్చిన అతిథులకు ఎలాంటి లోటు లేకుండా ముందు కార్యక్రమాలు చేస్తేనే తదుపరి లగ్నమని ఆ యొక్క
ఏం కాదు, గోదానం అన్నదానం భూదానం ఇవ్వాలట చేయాలి. మీ అత్త గోనవరం ఇస్తమ్మా, ఆమె
మీ అత్తగారైన గోనవరం మిస్సమ్మ మాకు శరాకత్ ఇచ్చినది. అట్టి శరాకతకు నువ్వు ఒప్పందం అయితేనే నీకు పద్మాక్షి పెళ్లి చేస్తాము, లేకుంటే చేయమని చెప్పినది.
నీతోనే
ఇక మీరు ఆలోచించుకొని చెప్పండి నాయన.
అయితే మా ఎత్త గోనెవరి మాసమ్మ ఎండి బంగారముతోని పచ్చని పందిర్లు కొల్లాపూరు నుంచి వెళ్ళి దేవగిరి పట్నము పచ్చని పందిర్లు వేస్తే నా బిడ్డనిస్తాను.
అవును, దేవగిరిపట్నం వెయ్యాలి. పచ్చని పందులు. అవును,
వచ్చిన జనానీకానికి లేదనకుంటా వస్త్రదానము అన్నదానం అన్ని పెడితేనే
గోదానం అన్నదానం గోదానం అన్ని పెట్టాలి.
నా బిడ్డనిస్తానన్నదా?
అవును,
అంతే కదా?
అయితే సరే, అదే విధంగా నాకు ఆ యొక్క రాజ్యం ఇచ్చిన ఆ యొక్క కలగంగరాజు ఉన్నాడు కదా, ఆ యొక్క కలగంగరాజు కాడికే పోయి ఆ కలగంగరాజునే వేడుకుంటాను.
ఆహా, ఆయన ఏం చెప్తాడు?
ఆయన కాడ ఎందుకంటే ఇంత ముందుకు రాజ్య పరిపాలన చేసి ధనము అతను తన దగ్గర ఉంటది కాబట్టి, నాకు కొంత గొప్ప రాజ్యం ఇచ్చినోడు కాబట్టి నాకు ధనము సహకరిస్తాడు కాబట్టి నేను ఆ యొక్క కలగంగరాజు దగ్గర పోతాను కదా.
ఆయనతో సెలవు తీసుకున్నాను.
మాట చెప్పు.
ఓహో రాజేంద్ర, నీ పాదములకు 10,000 నమస్కారములు కదా.
బాలక బాలకానికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.